ఎవరు చెప్పింది? పిల్లలు మన ఎంపీ
పాత పద్ధతులే పని చేస్తున్నారు మీరు.
ఎమ్మెల్యే గారు వచ్చేదాకా వెయిట్ చేయాలి కదా.
ఎమ్మెల్యే గారు వచ్చేదా కాగద్దా మీరు?
మధ్యలో ఎందుకు వచ్చినట్టు? ఎందుకు వచ్చినట్టు?
వాళ్ళు పాత పద్ధతులే ఉన్నారు, వాళ్ళు అట్లే చేస్తున్నారు.
ఆరు ఆరు గంటలకే స్టార్ట్ అయింది సార్ ఇది.
కాదండి, మీరు తీసుకున్నాక మేము రావడం ఎందుకు?
తీసుకుంటూ వెళ్ళిపోయారు జనాలంతా, మేము వచ్చేది.
మేము అన్ని గ్రామాలు విజిట్ చేయలేం కదా, అవునా కదా? ప్రోగ్రామ్ లాంచింగ్ చేసినాక మీరు స్టార్ట్ చేయాలి. ఇష్టం ఉన్నట్టు చేస్తారు ఇన్ఛార్జ్ కదా, చెప్పాలి కదా మీరు.
స్టార్ట్ చేసిందని మాకు తెలియదు.
వారికి తెలవాలి కదా, తెలవాలి కదా. లేకపోతే ఈ ప్రోగ్రామ్ అవసరం లేదు.
అదే అది.
నెల అయింది ఈ ప్రభుత్వం చేంజ్ అయ్యి, మీరు మారపోతే ఇక అంతే ఉంటుంది.
ప్రోగ్రామ్ పెట్టిన ఉద్దేశం ఏంటి? ఇనాగ్రేషన్ అంటే ఏంటి? ఇనాగ్రేషన్ తర్వాత తీసుకోవాలి కదా.